Hi friends, welcome to our channel. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే చాలా టేస్టీగా చట్పటాగా ఇలా పల్లీ మసాలా చాట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. దీనికోసం ముందుగా 1 కప్ పల్లీల్ని ఇక్కడ 3 అవర్స్ పాటు నానబెట్టి పెట్టుకున్నాను. మీకు అంత టైం లేకపోతే వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుంటే మనకి 1 అవర్లోనే నానిపోతాయి. ఇప్పుడు వీటిని వాటర్ వంపేసేసి కుక్కర్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో సరిపడినన్ని వాటర్ పోసేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, తర్వాత ఇంకొంచెం వేసుకుంటాను నేను. కొంచెం సాల్ట్ వేసేసుకొని తర్వాత ఒక మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా పల్లీలు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వాటర్ వంపేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం ఈ ఉడకబెట్టుకున్న పల్లీల్ని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకుందాము. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం. ఈ ఆనియన్, టమాటా ఇవన్నీ కూడా మనం తీసుకునే పల్లీలను బట్టి ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకుందాము. ఇక్కడ నేను కారం కొంచెమే వేసుకుంటున్నానండి, మీరు తినే స్పైసీనెస్ని బట్టి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, తర్వాత కొంచెం చాట్ మసాలాను కూడా వేసేసుకొని ఒక హాఫ్ లెమన్ని ఇక్కడ స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇలా లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మీరు ఈ పల్లీ చాట్ని ఇలా నేను ఇక్కడ ఉడకబెట్టిన పల్లీలతో చేసుకుంటున్నాను కదా, మీరు పల్లీలను వేయించి కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన మసాలా పల్లీ చాట్ అనేది రెడీ అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి, చేయడం కూడా చాలా ఈజీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our